ఇప్పుడు మైండ్ బ్లో అవుతుంది కీర్తనకారునికి. ఇంత గొప్పవాడు కదా నువ్వు, ఇంత ఉన్నతమైన సృష్టిని సృష్టించావు, వీటన్నిటికంటే పైన నీవే ఉన్నావు. అయితే నాకు ఒక doubt, why you love man so much? నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు. నరపుత్రుని మాత్రం, మనిషిని మాత్రం దేవుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. మనిషి పైన దేవుని దృష్టి అలాగే ఉంది. మనుషునే దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. మనుషుని ఎందుకు నీవు జ్ఞాపకం చేసుకుంటున్నావు? నరపుత్రుని ఎందుకు నీవు దర్శిస్తున్నావు దేవా? Because God single answer, నేను మనుష్యుని ప్రేమిస్తున్నా కాబట్టి, నేను నరపుత్రుని ప్రేమిస్తున్నా కాబట్టి, నేను వీరందరిని ప్రేమిస్తున్నా కాబట్టి, నేను లోకమును ఎంతగానో ప్రేమిస్తున్నా కాబట్టి నా ఒక్కగానొక్క కుమారుని వీరందరి కొరకు బలియాగమగుటకు సైతం ఈ భూమిపైకి నేను పంపించాను. వీరిని అమితంగా నేను ప్రేమిస్తున్నా కాబట్టే ఈ సృష్టి అంతటిలో మిక్కిలి ప్రేమ వీరిపైనే నాకుంది కాబట్టే వీరిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా, అలాగే వీరిని నేను దర్శిస్తూనే.